అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు ఫ్రంట్ కదా, నెల్లూరు శ్రీనివాస రెడ్డి గారు,
జై తెలుగుదేశం.
కాకుటూరు రమణారెడ్డి.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్నకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కొత్తగా తెలుగుదేశం కండువా కప్పుకున్న తెలుగుదేశం నాయకులకి అందరికీ నమస్కారం. ఈ జాయినింగ్స్ జరుగుతూనే ఉన్నాయి, కానీ ఇప్పుడే నేను అన్న దగ్గర ఒకటి విని చాలా సంతోషపడ్డాను. అండ్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సమావేశం కూడా చాలా బాగుంది. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయ్యే ఎవరైనా కూడా పాత లీడర్స్ని కలుపుకొని వాళ్ళందరినీ, ఆ కార్యకర్తల్ని కూడా పిలిచి వాళ్ళకి తగిన మర్యాద చేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు కలిసి పనిచేయండి అని జాయిన్ చేసే ఆ లీడరే చెప్పడం ఇదే మొదటిసారి నేను చూస్తున్నాను ఇప్పుడు ఈ పది రోజుల నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఫాలో అయితే అందరికీ చాలా బాగుంటుంది. కొత్తగా చేరిన వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న లీడర్స్కి అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే అందరం కలిసి కట్టుగా ఐకమత్యంగా పార్టీ కోసం పోరాడి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వర్గాలు, గ్రూపులు అన్నీ వీడి కలిసి పల్లెల్లో ప్రశాంత వాతావరణం నెలకొనడానికి కూడా అందరూ కలిసి పనిచేస్తే ఆ పల్లెలు ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఆ అభివృద్ధికి నేను పాటుపడతానని, ప్రతి పల్లెని అందంగా తీర్చిదిద్దుతానని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి నేను ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చి నన్ను గెలిపించమని కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీ స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని, ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి తప్పకుండా మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన శివరామకృష్ణకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చేరికల కార్యక్రమానికి నేను ఈ మధ్య ఒక వారం రోజుల నాడు శివరాం దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేశాను, మీరందరూ తెలుగుదేశం పార్టీకి రావాలన్నా మీ బోటోళ్ళ అవసరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో. ఒక మాటతోటే లేదు కాదు అని చెప్పకుండా సరేనా అట్టేను మేము మనం అందరం కలిసి తెలుగుదేశంకి మేము చేస్తాము, మీరు ఒక ప్రోగ్రాం పెట్టండి, చేరికలు కూడా మన రేబాల్లోనే పెట్టుకుంటాము. సో దాని ప్రకారం నాకు శివరామన్న ఈరోజు శివరామన్న కాదు, నా గుర్తు మేమందరం కలిసి అయ్యప్ప దగ్గర పోయినట్టు కూడా గుర్తు. నాన్న గుర్తుందో లేదో, ఎనభై ఎనభై ఏడులో అంటే దాదాపు పదమూడు ఇరవై నాలుగు ముప్పై ఏడు సంవత్సరాల నాడు పరిచయం, మనందరం కలిసి బస్సులో పోయినట్టు గుర్తు. సో ఇది పాత, చాలా పాత పరిచయం నాకేమో. సో అది గుర్తు వచ్చింది కూడా. బెజవాడ చాలా మంది ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు చాలా మంది అందరం కలిసి అప్పుడు అయ్యప్పకి పోయినాం. ఆ రోజు శివరాముని ఈ రోజు శివరాం సేమ్ మట్టే ఉన్నాడు, ఏం తేడా లేదు మనిషిలో. ఆ మర్యాద అది ఆ రోజు ఎట్టుండిందో ఈ రోజు కూడా అదే మర్యాద, వేరే మార్పే కనపడలేదు నాకు. ఇంతమంది చేరారు. ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు తెలుగుదేశంలో ఉన్న ఒరిజినల్ తెలుగుదేశం వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు అందరినీ పిలిచి ఇట్లా కలుపుగోలుతో మనందరం ఈరోజు ఇక్కడ ఉన్నామంటే అదే ఒక గొప్ప సంకేతం. రేపు ముందు కూడా మన ఎలక్షన్లో కూడా ఇట్లే మనం అందరం కలిసి ఖచ్చితంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి ప్రతి ఓటు ముఖ్యం. సో మీ అందరూ ప్రశాంతిని ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ ఓటేసి గెలిపించాలని మా కోరిక.